ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అనంతరామపర్యంతాం వందే గురు పరంపరాం అని గురుదేవులు అందరికీ కూడా నమస్కారము చేసుకుని, ఆ దక్షిణామూర్తి దగ్గర నుంచి మన గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారి వరకు ఉన్నటువంటి సమస్త గురుదేవతలు కూడా ఒక్కరే అని మనము ఆ ఆది గురువు అయినటువంటి దక్షిణామూర్తి రూపంలో వ్యోమము మొత్తము వ్యాపించి ఉన్నటువంటి ఆ దక్షిణామూర్తికి నమస్కారము చేసుకుందాము. ఈ విధంగా గురువందనము చేసుకున్న తర్వాత మనము రాబోయే దసరా లక్ష్యంగా చేస్తున్నటువంటి మానసిక తపో ఆరాధన అనేటువంటి సాధనను మనము ముందుకు తీసుకుని వెళదాము. ఇప్పటికే మనము కేశవనామములను ఎలా స్మరించాలో తెలుసుకున్నాము. దాని తరువాత విఘ్న నాయకుడైనటువంటి ఆ వినాయకునికి మనము మానసిక పూజను చేస్తున్నాము. శంకరాచార్యుల వారు మనకు దక్షిణామ్నాయములో ఉన్నటువంటి శృంగేరి మఠములో ఉన్నటువంటి గురు పరంపరకు చెందినటువంటి చంద్రశేఖర భారతి స్వామి వారు మనకు ఈ గణేశ మానసిక పూజా విధానాన్ని మనకు ప్రసాదించారు. దాని ప్రకారంగా ఇప్పటికీ 2-3 ఉపచారములు ఎలా చేయాలో తెలుసుకున్నాము. ఇప్పుడు స్వామివారికి మనము స్నానము చేయించటము, అర్ఘ్యపాద్యములు ఇవ్వడము, తరువాత వారికి వస్త్రములు ఇవ్వడము, ఆ తరువాత దివ్యమైనటువంటి సుగంధ భరితమైనటువంటి చందనాదులు ఇవ్వడము, దాని తరువాత ధూమము, దీపము ఇత్యాదులు సమర్పించటము, దివ్య ఆభరణములు సమర్పించటము, ఆ తరువాత స్వామివారికి యజ్ఞోపవీతాదులు సమర్పించటము, తదనంతరము స్వామివారికి నైవేద్యమును ఎలా ఇవ్వాలో ఈ మానసిక పూజా విధానంలో తెలుసుకుందాము. స్వామివారికి ఆచమనం, స్నానం కోసం జలములు సమర్పిస్తున్నాము. ప్రత్యాహృతైరఖిల పుణ్య సరిద్వారాభ్యస్తీర్థైర్దదామ్యమలమాచమనం.
చ తుభ్యం సూక్తాదిమంత్ర నివహైరభిమంత్రితైశ్చ పుణ్యోదకైస్తవ శిరస్నపయామ్యజస్రం. వేద సూక్త మంత్రాల చేత నీకు అభిషేకం చేస్తున్నాను. అన్ని పవిత్రమైన నదుల నుంచి సేకరించిన స్వచ్ఛమైన దివ్య జలాలను నీ ఆచమనం కోసము సమర్పిస్తున్నాను. స్వామివారి దర్శనం. ఆచూడమాచరణమప్యభిషిచ్య తీర్థైః ఆలోక్యన్నఖిలమంగళమాననం తే ఆనంద నిర్భరమనాశ్చులుకీకృతాక్షః కిం వా భవామి సఫలీకృత పుణ్యజన్మా. నేను నా కళ్ళతో చూడలేని నీ దివ్య మంగళ ముఖారవిందాన్ని పరమ పవిత్రమైన జలాలతో స్నానం చేయించి నా మనస్సుతో చూస్తున్నాను. నా మనోనేత్రాలు ఆనందంతో నిండిపోయిన జన్మ సఫలీకృతమగుగాక. ఇప్పుడు వస్త్ర యజ్ఞోపవీతాభరణాలను సమర్పణ చేద్దాము. కస్తూరికా ఘుమఘుమీకృత చందనాని దివ్యం దుకూలయుగలం చ దదామి తుభ్యం యజ్ఞోపవీతమభిమంత్రితమర్పయామి. దివ్యాంశ్చ భూషణగణాన్ ప్రతిపాదయామి. నీ దివ్య మంగళ రూపానికి ఘుమఘుమలాడే కస్తూరి చందనాది దివ్య పరిమళ ద్రవ్యాలు, మనోహరమైన పట్టు వస్త్రాలు, యజ్ఞోపవీతం, సువర్ణమణిమయ దివ్య ఆభరణాలు సమర్పిస్తున్నాను. దయతో స్వీకరించు స్వామి. ఇక పుష్పార్చన చేస్తున్నాను. జాతి సుచంపక సరోరుహ కుందమల్లీ బిల్వాదిభిర్బహువిధైరితరైశ్చ పుష్పైః త్వామర్చయన్నమర సంహిత సేవ్యమానం ఆరాద్భజామి తు కదా కృతకృత్యభావం. జాతి చంపక కమలం మల్లె వంటి వివిధ అద్భుతమైన దివ్య పరిమళ పుష్పాలను, బిల్వ దళాలను ఉపయోగించి నిత్యము నీకు దేవతలు పూజలు చేస్తూ ఉంటారు. నేను కూడా నా మనోతృప్తి కోసం ఆ దివ్య పుష్పరాజములతోటి పూజ చేస్తున్నాను. ధూపదీప సమర్పణ చేస్తున్నాను. స్వామిన్ దదామ్యహం అగరు గుగ్గులు చందనాది ధూపాన్ సుగంధ భరితాన్ శివసూనవేతే. ఆజ్యప్లుతమల సువర్తిభిరేధమానమాదర్శయామి నను తే తపనీయ దీపం. ఓ శివకుమార, ఆహ్లాదమైన సువాసనలతో కూడిన అగరు చందనాదులతో కూడిన దైవిక ధూపాన్ని నీకు సమర్పిస్తున్నాను. స్వచ్ఛమైన ఆవు నేతిలో ముంచిన వత్తులను ఉపయోగించి వెలిగించిన బంగారు దీపాన్ని నీకు సమర్పిస్తున్నాను. ఇప్పుడు నైవేద్యం. చోష్యైశ్చ భక్ష్య నివహైశ్చ కరంబితం తే భోజ్యం దదామి గణనాయక దివ్యమన్నం. ఆమోదకం చ గిరిజాసుతమోదకానాం స్వామిన్ పరశతమపి ప్రతిపాదయామి. ఓ గణనాయక, లెక్కలేనన్ని మోదకాలను నీ ఆమోదం కోసము సమర్పిస్తున్నాను. వివిధ రకాలైన తీపి రుచికరమైనటువంటి ఆహార పదార్థాలను నువ్వు ఆరగించడానికి సమర్పిస్తున్నాను. ఓ గిరిజాపుత్రుడా, నీ తొండముతో వాటిని స్వీకరించి మాకు ఆనందం కలుగచేయి. ఈ విధంగా మానసిక పూజా విధానంలో స్వామివారిని మనము కొన్ని ఉపచారముల ద్వారా అర్చించటము చేశాము. ముందు ముందు మరిన్ని ఉపచారములతో ఆది పూజలు అందుకునేటువంటి ఆ గణేశుని ఆరాధించి ఆ తరువాత ఆయన తండ్రి మనందరి తండ్రి అయినటువంటి శివయ్యను ఆరాధించడం తెలుసుకుందాము. ఓం తత్సతు. పరమేశ్వరార్పణమస్తు.